We wish you a Merry Christmas. We wish you a Merry Christmas. We wish you a Merry Christmas and a Happy New Year. The tidings we bring to you and your kin. We wish you a Merry Christmas and a Happy New Year.
Welcome to TV8 Vizag. ప్రస్తుతం క్రిస్మస్ మరియు నూతన సంవత్సర వేడుకలు అందరినీ ఆకర్షిస్తున్నాయి, రమ్మని పిలుస్తున్నాయి. ఇందులో భాగంగానే పిల్లల మధ్య అనేక రకాల సంస్కృతులు నేర్పడంలో భాగంగా అన్ని పాఠశాలల్లోనూ వివిధ కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. ఇది ఒక సాంప్రదాయంగా నడుస్తుంది. ఇందులోనే భాగంగానే నర్సీపట్నం మున్సిపాలిటీలోని వెంకనాయుడుపేటలో ఉన్న ఎంపీపీ స్కూల్లో ప్రధాన ఉపాధ్యాయులు డీజీ నాతో పాటు ఉపాధ్యాయుని సునీత తదితరులందరూ కలిపి పిల్లలతో మరి క్రిస్మస్ తాత అలంకరణతో అనేక మంది రాగా ఆ స్కూల్ అంతా ఒక సందడి వాతావరణం నెలకొంది. న్యూ ఇయర్ మరియు క్రిస్మస్ వేడుకలను అక్కడ ఘనంగా నిర్వహించారు. కేకులను కట్ చేసి పిల్లలందరూ ఒకరికొకరు బహుమతులు ఇచ్చుకుంటూ, ఒకరినొకరు ప్రోత్సాహపరుచుకుంటూ, ఒకరికొకరు కృతజ్ఞతలు తెలుసుకుంటూ తెలియజేసుకుంటూ ఒక నూతన ఒరవడిని అలవాటు చేసుకుంటారు. ఈ కార్యక్రమాలన్నీ ఘనంగా నిర్వహించేందుకు నడుం బిగించారు ప్రధాన ఉపాధ్యాయులు డీజీ నాథ్ అని చెప్పవచ్చు. ఇప్పటికే అనేక రకాల కార్యక్రమాలు చేసి అక్కడ వాతావరణాన్ని కార్పొరేట్ స్కూల్ కంటే ఎక్కువ స్థాయిలో అక్కడ వాతావరణాన్ని క్రియేట్ చేసిన ఘనత ఆయనకే దక్కుతుందని చెప్పవచ్చును. Thank you TV Vizag, me MA Raju.
పేరు పెట్టి పిలిచాడమ్మో, నా జీవితాన్ని మార్చాడమ్మో.